కేంద్ర నియోజకవర్గాలకు ఉజ్వల భవిష్యత్తునిచ్చే జీడిపల్లి భైరవా తిప్పా ప్రాజెక్టు పనులను ఏ విధంగా ముందుకు తీసుకోవాలనే విషయంపైన ఇద్దరు ఎమ్మెల్యేల ఈరోజు చర్చించుకున్నాం త్వరలోనే ముఖ్యమంత్రి గారిని అట్లాగే రాష్ట జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారిని కలిసి ఆగిపోయిన పనులను త్వరితగతిన పునః ప్రారంభం చేయడంతో పాటు సాధ్యమైనంత త్వరగా ఆ పనులను పూర్తి చేసి నూట పద్నాలుగు చెరువులకు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నీళ్లిచ్చే బాధ్యతను సురేంద్ర గారు తీసుకుంటారు అట్లాగే భైరవాంతిప్ప ప్రాజెక్టుకు నీళ్లు వస్తే అటు బ్రహ్మసముద్రం ఇటు గుమ్మగట్ట రెండు నియోజకవర్గాలకు ఎంతగానో మేలు జరుగుతుంది కాబట్టి ఆ విషయాలపైన ఈరోజు చర్చించుకొని త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి త్వరితగతిన పనులను పునః ప్రారంభం చేయడానికి గల అవకాశాలను పరిశీలించమని ఆయనకు విజ్ఞప్తి చేస్తాం ఎందుకంటే రేపు నెలలో అసెంబ్లీ సమావేశాలు జరగబోతా ఉన్నాయి కాబట్టి ఆ సమావేశాల సందర్భంగా ఇద్దరము కూడా కలిసి ముఖ్యమంత్రి గారికి ఈ రకమైన విజ్ఞప్తిని చేస్తాం అదే రకంగా రెండు నియోజకవర్గాలు అత్యంత వెనుగబడిన నియోజకవర్గాలు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు రైలు కూలీలు తీవ్రంగా ఇబ్బందులు పడతా ఉన్నారు సకాలంలో వర్షాలు కురవని కారణంగానైతేనే అట్లాగే పంటలు పండక అటు రైతులు ఇటు వ్యవసాయ కూలీలు చాలా సమస్యలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో వ్యవసాయాన్ని బతికించడానికి రైతాంగాన్ని ఆదుకోవడానికి ఎన్ని రకాల అవకాశాలు ఉంటాయి అన్ని రకాల అవకాశాలను కూడా పరిశీలన చేయాలని ముఖ్యంగా చిన్న నీటి వనరులను సద్వినియోగం చేసుకోవాలని మరి రైతాంగానికి ఏ గ్రామానికి ఆ గ్రామం చెరువులకు నీళ్లు ఇస్తే చాలా ఆ గ్రామాలు బాగుపడతాయి సస్యస్థానం అవుతాయి కాబట్టి ఆ దిశగా మేమిద్దరం కూడా ఉమ్మడిగా కృషి చేయాలని ఈరోజు మాట్లాడుతున్నాం